మనం ఇక్కడ అనుకున్న కోరిక కోరుకొని ఈ రాయి మీద చేయి పెడితే, ఈ రాయి తిరిగితే మన కోరిక నెరవేరినట్టు. ఈ గుళ్ళో ఇంకొక అద్భుతం ఏంటో తెలుసా? బ్రహ్మసూత్రంతో ఉన్న మరకతలింగం. ఈ మరకతలింగం దర్శించుకోవడానికి ఎంతో దూరం వెళ్లాల్సిన అవసరం లేదు. హైదరాబాద్ కి జస్ట్ 50 కిలోమీటర్స్ దూరంలోనే ఉన్న చందిప్ప అనే ఊర్లో ఉంది. ఈ ఊరు శంకర్పల్లికి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటది. వరల్డ్ లోనే రెండే రెండు మరకత లింగాలు ఉన్నాయి. ఒకటి తమిళనాడులో, ఇంకొకటి హైదరాబాద్ దగ్గర ఈ చందిప్ప అనే ఊర్లో. చాలా పురాతనమైన గుడి ఇది. చుట్టూ పచ్చటి పొలాలు, మధ్యలో ఈ గుడి. మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ లో కాలభైరవుడు దర్శనమిస్తాడు. ఈ దేవుడికి ఎదురుగానే ఈ రాయి ఉంటది. ఇప్పుడు మనము గుళ్ళోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ శివుడి చుట్టూ మనం ఎట్లా ప్రదక్షిణ చేయాలనేది ఉంది. ఈ శివాలయం అనే కాదు, ఎక్కడైనా శివుడి గుడికి వెళ్తే ఇట్లే ప్రదక్షిణ చేయాలి. క్లాక్ వైజ్ వెళ్ళి మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ రావాలి. ఇక్కడ ఈ మరకత లింగాన్ని స్పర్శిస్తే చాలండి, ఇంకా మన జన్మ ధన్యం అంతే. అయితే అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, గుడికి వెళ్లే ముందు భద్రకాళి టెంపుల్ కి వెళ్ళాలి.
మాకు తెలియక ఫస్ట్ ఈ టెంపుల్ కి వచ్చేసి
ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావాలంట.